Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is our Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు series for Telugu medium value 1 8 mark questions. Students, మరి ఈ వీడియోలో మనము ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ను డిస్కస్ చేద్దాం. సాంఖ్యక శాస్త్రం నుంచి సగటు కనుగొనేటటువంటి విధానము. ఇందులో ఒక ఎఫ్ విలువ, పౌనపుణ్యాల్లో ఎఫ్ ఇవ్వలేదు, ఆ విలువను సగటు పద్ధతిలో ఏ విధంగా కనుక్కుంటామనేది చూద్దాం. చూడండి, ఇక్కడ ఒక ఆవాస ప్రాంతంలో, ఆవాస ప్రాంతం అంటే మనం ఉన్నటువంటి ఏరియా అని అర్థం అనమాట. అంటే ఒక కాలనీ అనండి, లేదంటే ఒక చిన్న పల్లె కానీ ఊరు కానీ, దాన్ని ఆవాస ప్రాంతం అంటాం. ఆవాస ప్రాంతంలో పిల్లల రోజువారీ చేతి ఖర్చులు వివరాలు. అంటే చేతి ఖర్చులు అంటే పాకెట్ మనీ, స్కూల్కి వెళ్ళే క్రమంలో పేరెంట్స్ ఇచ్చేటటువంటి పాకెట్ మనీ. ఈ క్రింది పౌనఃపున్య విభాజన పట్టికలో ఇవ్వడమైనది. ఇది పౌనఃపున్య విభాజన పట్టిక, ఈ పట్టికలో ఇచ్చారు. అయితే ఈ పిల్లల సగటు చేతి ఖర్చు, రోజువారీ చేతి ఖర్చు ఎంత అంటే 18 రూపాయలు వాళ్ళే ఇవ్వడం జరిగింది. అంటే ఈ దత్తాంశం యొక్క సగటు కనుక్కునే పని లేదు, మనం సగటు విలువ వాళ్ళే ఇచ్చారు. అయితే పట్టికలో లోపించిన ఎఫ్ను కనుగొనుము. ఇక్కడ చూడండి, పట్టికలో పిల్లల సంఖ్యలో మనం ఒక చోట ఎఫ్ అని ఇవ్వడం జరిగింది. ఈ విలువ ఎంత ఉంటే ఈ పట్టిక యొక్క సగటు 18 రూపాయలు అవుతుంది అని అంటున్నారు అనమాట. చూడండి, పిల్లల చేతి ఖర్చు ఈ విధంగా ఇచ్చారు. 11 నుంచి 13 రూపాయలు రోజుకు పాకెట్ మనీ తీసుకెళ్లే పిల్లలు 7 మంది అయితే, 13 నుంచి 15 6, 15 నుంచి 17 9, 17 నుంచి 19 13 మంది, 19 రూపాయల నుండి 21 రూపాయలు తీసుకెళ్లే పిల్లల సంఖ్య ఇవ్వలేదు మనకు, దాన్ని ఎఫ్ గాను. అలాగే 21 నుంచి 23 5, 23 నుంచి 25 4 అని ఇవ్వడం జరిగింది అనమాట. మరి ఒకసారి మనము సగటు అంటే ఇది, దీన్ని ప్రత్యక్ష పద్ధతిలో సగటు కనుక్కుందాం. ప్రత్యక్ష పద్ధతిలో సగటుకు సూత్రాన్ని ఒక్కసారి గుర్తుకు చేసుకుందాం. చూడండి, ఏముంది? సగటు అంటే ఎక్స్ బార్ అని రాస్తాం. X bar is equals to sigma FI into XI divided by sigma FI. ఇందులో ఒక్కొక్క పదం గురించి చూద్దాం. ఇక్కడ sigma f i, sigma X bar అంటే సగటు, సగటు విలువ వాళ్ళే ఇచ్చారు 18, అక్కడ రాసుకోవచ్చు. సిగ్మా ఎఫ్ఐ అంటే పౌనఃపున్యాల మొత్తం. ఇవి పౌనఃపున్యాలు, వీటన్నింటినీ కూడితే వచ్చినటువంటి విలువను సిగ్మా ఎఫ్ఐ అంటాం. చూడండి, sigma FI is equals to ఇవన్నీ కూడాలి. ఇక్కడ ఎఫ్ విలువ తెలియదు కాబట్టి దాన్ని పక్కన పెట్టేసి మిగిలిన విలువలు కూడదాం. 7 6 13 9 22, 22 1 13 35, 35 1 5 40, 1 4 44 ప్లస్ ఎఫ్. ఇది సిగ్మా ఎఫ్ఐ, దీని విలువ వచ్చింది, ఇక్కడ దీని విలువ వచ్చింది. ఇప్పుడు సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ, ఇక్కడ చూడండి పట్టికలో ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ ఉంది కదా, ఈ విలువలన్నింటినీ కూడితే వచ్చినటువంటి విలువని సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ అంటాం. ఈ పట్టికలు మనం ఇక్కడ పూరిద్దాం. మొదట ఇక్కడ చూడండి ఎక్స్ఐ కనుక్కోవాలి. ఎక్స్ఐ అంటే ఏమంటే తరగతి యొక్క మధ్య విలువను ఎక్స్ఐ అంటాం అనమాట. దీన్ని తరగతి మార్కులు అని కూడా అంటాం. తరగతి అంటే ఇదో ఇది 11 నుంచి 13కు మధ్యలో ఉన్నటువంటి విలువ. 11కు 13కు మధ్యలో ఏమొస్తుంది? 11, 12, 13 మధ్యలో 12. కాబట్టి ఇక్కడ ఆ విలువను 12 అని రాయొచ్చు. అయితే మామూలుగా సూత్ర ప్రకారంగా ఎలా కనుక్కుంటామంటే ఈ రెండింటిని కూడి సగం చేయాలి. 11 1 3 ఎంత, 11 1 13 ఎంత, 24. 24లో సగం బై 2 అంటే ఎంత అవుతుంది? 12. ఆ విధంగా ప్రతి తరగతికి కూడా మనము తరగతి మార్కులు అంటే ఎక్స్ఐ కనుక్కోవాల్సి ఉంటుంది. ఐ అంటే ఏమంటే తరగతి, 1వ తరగతి, 2, ఒక ఐ బదులు ఒకటి వేసామనుకోండి 1వ తరగతి, 2 వేసినాం అనుకోండి 2, అంటే x2, ఈ విధంగా అనమాట. చూడండి 13కు 15కు మధ్యలో ఏమొస్తుంది? 14. ఇంకా నువ్వు కూడే పని లేదు, తర్వాత చేసే పని లేదు. ఇక్కడ 2 పెరుగుతూ ఉంది కదా, 2 2 పెంచుకుంటూ వెళ్ళిపోండి. 16, 18, 20, 22, 24, అంతే. ఇవి ఎక్స్ఐ విలువలు. ఇప్పుడు చూడండి ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ. చూడండి ఎఫ్ఐకు ఎక్స్ఐతో హెచ్చింపు చేయాలి. ఫస్ట్ తరగతి తీసుకున్నాం అనుకోండి, ఇది F1, F1 into X1 ఇక్కడ వేస్తాం. అంటే 7 ఇంటూ 12, 7 12 ఎంత? 84. అలాగే 6 ఇంటూ 14, 6 14 ఎంత? ఇది కూడా 84, 14 ఆరుల 84. 16 ఇంటూ 9 144. 18 ఇంటూ 13, 18 ఇంటూ 13 అంటే ఫస్ట్ 18 పదులు చూద్దాం, 180. 18 మూలు ఎంత? 54. 180 ఒక 54 ఎంత అవుతుంది? 234. 234. 20 ఇంటూ ఎఫ్, ఎఫ్ విలువ తెలియదు కాబట్టి 20 ఎఫ్ అని రాస్తాం. దీని విలువను సపరేట్గా మనము రాసుకోవాలి, దీన్ని కూడుకోకూడదు, ఎందుకంటే 20 ఎఫ్ విలువ తెలియదు కాబట్టి దాన్ని కూడే పని లేదు, పక్కన తీసుకుంటాం. ప్లస్ 20 ఎఫ్ అని రాస్తాం. తర్వాత 22 ఐదులు, 22 ఐదులు ఎంత? 110. 24 నాలుగులు 96. ఇప్పుడు ఇవన్నీ కూడితే వచ్చిన విలువనే సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ అంటాం. చూడండి ఈ 20 ఎఫ్ పక్కన పెట్టేసి మిగిలినదంతా కూడదాం. 4 4 4 4 16, 16 ఒక 6 22, 22.
2 ఇక్కడ సైడ్కి రాసుకుందాం దీని విలువను 2, ఎందుకంటే ప్లస్ ఇక్కడ 20 ఎఫ్ రాయాల్సి ఉంటుంది, 20 ఎఫ్. ఇప్పుడు చూడండి, 2 10 18 22 25 26 1 9 35 35 3 4 6 1 7 752 ప్లస్ 20 ఎఫ్ అనేది సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ. చూడండి, అన్ని విలువలు వచ్చేసాయి. అన్ని విలువలు వచ్చేసాయి కాబట్టి ఈ విలువలన్నీ ఇక్కడ ప్రతిక్షేపణ చేస్తే మనకు ఎఫ్ విలువ రావడానికి అవకాశం ఉంది. ఫస్ట్ పట్టిక నుండి విలువలన్నీ ఇక్కడ రాద్దాం. పై పట్టిక నుండి మనకి ఏమేమి తెలిసాయి? ఒకటి సిగ్మా ఎఫ్ఐ తెలుసు. సిగ్మా ఎఫ్ఐ is equals to 44 plus F. తర్వాత సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ విలువ ఎంత? 752 ప్లస్ 20 ఎఫ్. ఇవి తెలిసింది. తర్వాత దత్తాంశంలో మనకు సగటు ఇచ్చారు. దత్తాంశం నుండి సగటు X bar is equals to 18. ఈ 18 రూపాయలు. ఈ విలువలన్నీ ఇక్కడ ప్రతిక్షేపణ చేద్దాం. చూడండి, ఎక్స్ బార్ బదులు 18 రాసుకోవచ్చు. 18 is equals to sigma FI into XI. FI into XI ఎంత? 752 ప్లస్ 752 ప్లస్ 20 F by sigma FI. Sigma FI ఎంత? 44 plus F plus F. ఇప్పుడు ఇక్కడ మనము అడ్డగుణకారం చేసినట్టయితే ఇక్కడ 1 అనుకుందాం, 1తో దీన్ని హెచ్చింపు చేస్తాం. అలాగే ఇదంతా కూడా 18తో హెచ్చింపు చేద్దాం. చూడండి, ఇక్కడ 1తో దీన్ని గుణకారం చేసినట్టయితే 752 ప్లస్ 20 ఎఫ్ is equals to 18తో ఈ రెండింటిని హెచ్చింపు చేయాలి. 18తో 44 చూడండి, 44 18లు ఎంత అవుతుంది? 18 4 72, మళ్ళా కూడా 72 కాబట్టి 2 7 2 9 7 అంటే 792 ప్లస్ 18 ఇంటూ ఎఫ్ 18 ఎఫ్. మనకి ఇందులో ఎఫ్ కావాలి కాబట్టి ఎఫ్ విలువలు ఓ వైపుకు, మిగిలిన విలువలు మరొక వైపుకు చేరుద్దాం. చూడండి, ఇటువైపు 20 ఎఫ్ ఉంది, 20 ఎఫ్ ప్లస్ 18 ఇటువైపుకి వస్తే మైనస్ 18 ఎఫ్ is equals to 752 అటువైపు పంపిస్తాం, 792 మైనస్ 752. చూడండి, 792లో 52 వెళ్తే ఇంకా 40 ఉంటుంది. ఇక్కడ దీని కంటిన్యూషన్ ఇక్కడ చూడండి, 20 ఎఫ్లో 18 ఎఫ్లు పోతే 2F, 2F is equals to ఇదంతా 40, 2 ఒకట్లు 2 ఇరవైలు. There four F యొక్క విలువ f యొక్క విలువ ఎంత? 20. అంటే లోపించినటువంటి f విలువను కనుక్కోమన్నారు. ఆ విలువ కనుక్కున్నాము, దాని విలువ ఎంత వచ్చింది మనకు? 20 వచ్చింది. ఈ విధంగా ఈ లెక్కను మనం పూర్తి చేసినట్టయితే మనకు 8కి 8 మార్కులు రావడం జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి దీన్ని షేర్ చేసి దీని యొక్క బాగా ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.